హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వీడియోలు అయితే చాలా రోజులు అయింది కదా చేసి, ఈ రోజు అయితే వీడియో చేసాను, చూసేయండి. బయట నుంచి వచ్చినప్పటి నుంచి నేనైతే ఆడికి పోలేదు, అందుకోసం అయితే మైండ్ రిలీఫ్గా ఉంటుంది అని బయటికి అయితే పోతున్నాం బైక్ వేసుకొని. ఎక్కడికి పోతున్నాం ఏమనేది అయితే లాస్ట్ వరకు చూడండి, చూపిస్తాను. ఇప్పుడు నుంచి నందలూరు వరకు రోడ్లు అయితే వరస్ట్ గానే ఉన్నాయి, ఏడ బాగానే లేవు అసలు, ఒక్క రవ్వ కూడా నీట్గా లేదు, ఏడ చూసినా గుంతలే. ఇది చూసారా రెడ్డిపల్లి కట్ట అనమాట. ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఓవర్టేక్ చేయకుండా వేసుకుంటే వీళ్ళు ఎన్ని తొక్కిచ్చి పెట్టి నాశనం చేసినారు.
ప్లస్
సంగతి తీసి పెడితే nature అయితే చాలా బాగుంది, చల్లగా అయితే ఉందన్నమాట గాలి. ఇంకా నేరుగా అయితే వెళ్ళిపోతున్నాము, యాడికి పోతున్నాం అనేది మీకు చెప్తాను మీకైతే. నా గొంతునైతే అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే జలుబు చేసింది, అందువల్ల సరిగ్గా లేదు వాయిస్. చెరువులో అయితే అసలు నీళ్ళే లేవు, అన్ని నీళ్ళు ఏం లేవు అసలు. చెట్లు అయితే ఫుల్ గా అయితే వచ్చేసినాయి అనమాట. ఇలా బైక్ లో పోతా ఉంటే చాలా బాగుంది అనమాట. పొద్దున్నే మనం అయితే పుల్లంపేట దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. పుల్లంపేట వాళ్ళు ఎవరు ఉన్నారో కమెంట్లు అయితే చెప్పండి. ఇది వచ్చేసి పుల్లంపేట అనమాట. పుల్లంపేట అంటే మా వాళ్ళకి గుర్తొచ్చేది రిజిస్టర్ ఆఫీస్ అనమాట, సబ్ రిజిస్టర్ ఆఫీసు. ఇక్కడ బస్సు అయితే కనబడుతుంది కదా ముందర పక్క, బస్సుకి ఆపోజిట్ లో వీధి ఉంటది, ఆ వీధిలోకి నేరుగా పోతే మనకైతే రిజిస్టర్ ఆఫీస్ వస్తుంది. నేరుగా పుల్లంపేట నుంచి కూడా దాటుకొని అయితే వచ్చేసినాం అనమాట. చూడండి, గుంతలు గుంతలుగా ఉన్నాయి రోడ్లు, సరితానే లేవు అసలు. ఏడ చూడు గుంతలే ఉన్నాయి అసలు. రోడ్లు గుంత ఉన్నదో గుంతలో రోడ్డు ఉన్నదో అర్థం కాదు. నేరుగా అయితే రాజంపేటకి అయితే వచ్చేసినాము. లెఫ్ట్ సైడ్ లో కనబడుతుంది కదా, ఇటు నేరుగా పోతే టౌన్ లోకి అయితే వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి బైపాస్ లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇటు స్ట్రైట్ గా పోయి అక్కడ సర్కిల్ వస్తుంది, ఎన్టీఆర్ సర్కిల్, అక్కడ నుంచి కూడా పోవచ్చు. కానీ మనకి టౌన్ లో అయితే ఏం పని లేదు, అందుకోసం బైపాస్ లో అయితే వచ్చేసినాను. ఇక్కడ సాయిబాబా గుడి దగ్గరలో అయితే ఆపినాను, మంట ఎత్తుకుంటాను కూర్చొని కూర్చొని సీట్ లో. పోయినసారి వరద వచ్చినప్పుడు అయితే ఇక్కడ ఫుల్ గా అయితే నీళ్ళు అయితే వచ్చేసినాయి. మొత్తానికి ఈ పక్క అంతా మునిగిపోయింది అనమాట. ఇప్పుడైతే చూడండి ఎంత బాగుందో. ఈ బ్రిడ్జ్ తో సహా ఫుల్ గా అయితే నీళ్లు వచ్చేసినాయి అనమాట. ఫుల్ గా ఆనుకొని అయితే పోయినాయి. ఎందుకంటే అక్కడ డ్యామ్ కూడా ఒకటి ఉంది, అది కట్ అవ్వడం వల్ల ఫుల్ గా అయితే వచ్చేసినాయి, మొత్తం అయితే మునిగిపోయింది అనమాట. మొత్తం మూడు సంవత్సరాలు ఏమో అవుతుంది అనమాట ఇది జరిగి. ఇంకా నేరుగా అయితే నందలూరుకు వచ్చేసిన. ఇక్కడ కొన్ని సామాన్లు తీసుకోవాలంటే కొంచెం తీసుకొని పోదామనేసి నందలూరుకు అయితే వచ్చి ఆపేసాను అనమాట. పడినా కూడా భయంకరంగా అయితే ఉబ్బరం పుడుతుంది ఎండకి, భయంకరమైన ఉబ్బరం ఉన్నది, ఇంకా తట్టుకోలేకనే ఉన్నాం అసలు. అక్కడి నుంచి ఇంకా రోడ్లోకి అయితే వచ్చేసి టెంకాయలు పూలు అవి తీసుకుందామని అయితే వచ్చేసినాను. టెంకాయలు అయితే రేటు దారుణంగా ఉంది, అది వచ్చేసి యాభై అంటే, ఇది అయితే నలభై అంట, రెండు ఒకే సైజు ఉన్నాయి. ఇంకేం చేద్దాం, మనకి ఏదో ఒకటి తీసుకుందాం అని వచ్చేసినాము. ఇంకా మొత్తానికి మేము ఎక్కడికి వచ్చినామంటే నందలూరు దర్గా అయితే వచ్చేసినాము. అప్పుడైతే రైల్వే గేట్ ఉంది, అక్కడైతే గంటలు గంటలు నిలబడుకుంటా ఉన్నాము. ఇంకా ట్రైన్లు వస్తా పోతా ఉండే తలకి. ఇప్పుడు ఈ అండర్ బ్రిడ్జ్ ఎప్పటి నుంచి చేసినారు, ప్రశాంతంగా పోయి రావచ్చు లేట్ లేకుండా. చుట్టుపక్కల కొండలు చెట్లు అయితే సూపర్ గా అయితే ఉందన్నమాట లొకేషన్. ఇక్కడ ఎంటర్ అయితే చల్లగా ఉందన్నమాట, ఎటు చూసిన కొండలు కాబట్టి. కూడా ఇదేమో కొత్తగా వేసినట్టున్నారు, నీట్ గా అయితే ఉంది. లేదంటే ఈ రోడ్డు కూడా గుంతలు గుంతలుగా ఉండింది, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. ఎందుకంటే అప్పట్లో అయితే ఎవరు పోరు కదా ఈ రావట్లో. ఇప్పుడైతే చాలా మంది వస్తా పోతున్నారు కాబట్టి బాగా నీట్ గా అయితే వేసినారు రోడ్డు. దర్గా దగ్గరకి అయితే వచ్చేసినాం అనమాట. బండి అడిపితేసి మనం చేసుకోవాల్సిన పనులన్నీ చేసుకుని అయితే చల్లగా కూర్చొని బయలుదేరిపోదాము రెండుసేపు. శుక్రవారం శుక్రవారం జనాలు అయితే ఫుల్ గా ఇస్తా వస్తా ఉంటారు అనమాట. వస్తారు, భోజనాలు చేసే వాళ్ళు చేసేస్తారు, చేసుకుని బ్యాట్లు కోసుకునే వాళ్ళు కోసుకొని పోతా ఉంటారు అనమాట. మన పక్క ఉండే వాళ్ళకి ఎంతమందికి తెలిసి ఈ ప్లేస్ కమెంట్ లో అయితే చెప్పండి. ఇంక ఇక్కడ నుంచి నేరుగా అయితే దర్గాలకు అయితే పోదాము. పోయి అక్కడ నుంచి కూర్చొని అయితే వచ్చేస్తాం అనమాట. లోపలికి పోయి ఇదే ఆ దర్గా అనమాట. ఎవరైనా కొత్తగా బండ్లు తీసుకున్నా వచ్చి ఇక్కడికైతే వచ్చి సదింపులు చేయించుకొని పోతాం అనమాట. ఇక్కడైతే కొంచెం చల్లగా కూర్చోన్నాను. ఇక్కడ టైల్స్ గిల్స్ కూడా వేసినారు. ఒకప్పట్లో ఏం లేదు, గచ్చు ఉంది అనమాట. ఎవరో టైల్స్ కూడా వేయించినారు దర్గాకి. కాసేపు అక్కడే కూర్చొని ఇంకా బయలుదేరి అయితే వచ్చేసిన అనమాట. ఒక నన్నారి తాగి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ subscribe చేసుకోండి. Bye bye.